సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ వెళ్తున్న ఎంఎంటీఎస్ ట్రైన్లో దారుణం చోటు చేసుకుంది. ఓ దుండగుడు ఒంటరిగా ఉన్న యువతిపై అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు. దీంతో కదులుతున్న ట్రైన్ నుంచి యువతి ఒక్కసారిగా కిందకు దూకేసింది. దీంతో తీవ్ర గాయాల పాలైన యువతిని గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు పోలీసులు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మేడ్చల్లోని వసతి గృహంలో ఉంటూ ప్రైవేట్ జాబ్ చేస్తున్న ఓ యువతి మార్చి ఇరవై రెండవ తేదీ సాయంత్రం మేడ్చల్ రైల్వే స్టేషన్కు వెళ్లి అక్కడి నుంచి ఎంఎంటీఎస్ ట్రైన్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు చేరుకుంది. ఆమె సెల్ ఫోన్ రిపేరింగ్ చేయించుకుని తిరిగి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు వచ్చి ఎంఎంటీఎస్లో మేడ్చల్కు మహిళల కోచ్లో బయలుదేరింది. అప్పటికే ఆ బోగీలలో ప్రయాణిస్తున్న ఇద్దరు మహిళలు మార్గమధ్యంలోని అల్వాల్ రైల్వే స్టేషన్లో దిగిపోయారు. అనంతరం ఆ కోచ్లో ఆమె ఒక్కతే ఉంది. ఈ క్రమంలో ఆమె వద్దకు ఓ యువకుడు వచ్చి నువ్వు కావాలి అంటూ ఆమెను గట్టిగా పట్టుకొని అత్యాచారానికి పాల్పడ్డాడు. అతడి నుంచి తప్పించుకునే ప్రయత్నంలో ఆమె నడుస్తున్న రైలు నుంచి బయటకు దూకేసింది. కొంపల్లి సమీపం ప్రాంతంలోని రైలు బ్రిడ్జి వద్ద రైలు నుంచి కింద పడి గాయాలతో ఉన్న ఆమెను గుర్తించిన స్థానికులు వన్ నాట్ ఎయిట్కు ఫోన్ చేసి సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న సిబ్బంది ముందుగా ప్రథమ చికిత్సను అందించి అనంతరం ఆమెను గాంధీ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం గాంధీ ఆసుపత్రిలో ఆమె చికిత్స పొందుతోంది. బాధితురాలు వద్ద స్టేట్మెంట్ రికార్డు చేసిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.